అండి, good morning, welcome back to my channel. నేను నా కుటుంబం వ్లాగ్స్. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈ స్టవ్ వెనకాల ఉన్న ఆ వాల్పేపర్ అయితే పోయిందనమాట. కొంచెం అది నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడైతే నేను నైట్ బాదం నానబెట్టి ఉంచాను. మా అందరికీ నలుగురికి నానబెట్టి ఉంచాను. ఎందుకంటే రోజు రెండు మూడు లేదా అట్లా తిన్ అంటే కొంతమందికి వేడి చేస్తుంది కాబట్టి కొంచెం చూసుకొని నేనైతే రెండు తిందామని చెప్పి రెండు, మా హస్బెండ్కి మూడు అట్లా నానబెట్టి ఉంచాను అన్నమాట. ఇక్కడైతే అన్నం అయితే పెట్టేశాను, అన్నం ఉడుకుతుంది. మా బాబు ఏంటంటే స్వీట్ పొంగల్ చేయమని చెప్పిండు నిన్న స్కూల్ నుండి రాగానే. సరే అని రెడీ చేస్తున్నా. మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తుండండి. ఇక్కడ ఫుల్ హడావుడి, అసలు ఎంత ఫాస్ట్ చేసినా టైమే సరిపోదు. ఇంకా ఈ మిక్సీ ఉంది కదా, ఈ మిక్సీ అయితే మంచిగా నాకు యూజ్ అవుతుంది. చపాతి పిండి కలుపుదామని చెప్పి అది పెట్టేసాను. ఎంత ఫాస్ట్గా చేద్దామన్నా హడావుడే అయిపోతుందండి. ఎర్లీ మార్నింగ్ ఏంటో అర్థం కాదు అస్సలు. ఇదైతే కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేసుకొని వేసేస్తున్నాను. పిండి ఒక టూ మినిట్స్లో అది ముద్ద అయిపోతుందండి. మంచిగా మా చపాతీలు కూడా స్మూత్గా చాలా బాగా వస్తాయి. ఒకవేళ మీకు నచ్చితే కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు, చిటికెడు, మంచిగా పొంగుతాయి. అది ఒకవేళ మీకు నచ్చితే వేసుకోండి. నాకైతే నచ్చదు కాబట్టి పొంగడం కాదు, షుగర్ వేయటం నచ్చదు కాబట్టి నేను వెయ్యను. కానీ ఇది ఏదే కానీ మనము పిండి వంటలు చేసేటప్పుడు పిండి కలిపే విధానం బట్టి ఉంటుందని అంటారు కదా, అట్లా అట్లనే అనమాట. ఇది పిండి మంచిగా కలుపుతుంది కాబట్టి చపాతీలు అయితే చాలా స్మూత్గా బాగా వస్తాయి. నేనైతే నైట్ రసం ఉండే, రసం అండ్ గోరు చిక్కుడు కర్రీ, గోకరకాయ కర్రీ, చపాతీ, అన్నం చేసేసాను. ఇంకా స్వీట్ పొంగల్ కూడా రెడీగా అయిపోయింది యమ్మీ యమ్మీగా. ఇది ప్రాసెస్ అయితే పెట్టలే నేను, ఎందుకంటే చాలాసార్లు నేను యూట్యూబ్లో షేర్ చేశాను, క్లియర్ వీడియో కూడా షేర్ చేశాను. అందుకోసమని నేను షేర్ చేయలేదనమాట. నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి ఒకవేళ కావాలి అని అంటే. లేదు మళ్ళీ యాడ్ చేయండి అంటే కామెంట్ చేస్తే నేను యాడ్ చేస్తాను. ఇంకా పిల్లలు అయితే వెళ్తుర్రు అనమాట. పొద్దు పొద్దున లేచి మెస్సి మెస్సిగా పనులన్నీ పెట్టి వంట పని పెట్టుకొని ఫ్రెష్ అవ్వడం అయితే నాకు అస్సలు నచ్చదు, కుదరదు నాకు. ఇంకా మా పాప అయితే ఇక్కడ బయలుదేరి వెళ్తుందనమాట. ఇంకా కొంచెం లేటే మా పాప అయితే. ఇంకా మా బాబు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా నాకులాగా రెడీ అయిపోతాడు. కొన్ని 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 అట్లా, కొన్ని కొన్ని ఇట్లా అన్నమాట. ఇంక ఇక్కడైతే స్వీట్ పొంగల్ ఎంత బాగా ఉంది కదా. ఈ ఇదైతే మా హస్బెండ్ ఫోన్తో షూట్ చేశాను నేను ఇది.
బయట చల్ల చల్లగా ఉంది కాబట్టి కొంచెం వేడి చేసి చపాతీలకు వేసిద్దామని చెప్పి వేడి చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ గోకరకాయ కర్రీ. ఇంకా మేమైతే బయటకు వెళ్తున్నాం, కొంచెం హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట. రీచెకప్ ఉంది, అందుకోసం వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇంట్లో ఉన్న ఫోన్లు తప్పవు, బయట ఉన్న ఫోన్లు తప్పవు. ఎస్పెషల్లీ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అయితే చెప్పినట్టుగానే వస్తూ ఉంటాయి ఫోన్స్. అసలు నిద్ర కూడా సరిగ్గా పోనీయరు, నైట్ టైం తప్ప ఎప్పుడు ఫోన్స్ వస్తూనే ఉంటాయి. బిజినెస్ పర్సన్స్కి అందరికీ ఇట్లానే కదండి, ఎప్పుడు బిజీనే ఉంటారు. ఇంకా అందులో ఇప్పుడు మేమైతే మా స్టోర్కి వెళ్ళి ఓపెన్ చేసి వెళ్దామని చెప్పి, ఇంకా ఎక్కడైనా వెళ్ళడానికైనా అసలు వీలే ఉండదు, టైమే ఉండదు. ఇంకా ఈ రెండు స్టోర్స్ ఉండడం వల్ల ఇంకా ఇంకా రెండు మూడు పెట్టేస్తే ఇంకా బిజీ అయిపోతారు మా ఆయన అయితే. ఇంకా వెళ్ళి స్టోర్ ఓపెన్ చేసినాము. ఓపెన్ చేసి ఇంకా మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వెళ్దామని నేను హాస్పిటల్ దగ్గర అయితే వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకు అని చెప్పి షూట్ నేను వీడియో షూట్ చేయలేదు. ఇంకా పిల్లలకైతే సమ్ షూ సాక్సెస్ మొత్తము అవి ఖరాబ్ అయిపోయినాయి అన్నమాట. అందుకోసం సాక్స్ తీసుకుందామని వెళ్ళినాము. ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే నా కోసం ఇక్కడ ఆమ్లెట్ వేసిస్తున్నాడు.
Thank you. చాలా రోజులు అవుతుంది ఆమ్లెట్ తినక. నూనె కావాలా?
అవసరం.
ఇంకోటి వేస్తుంది.
బ్యాచులర్ ఆమ్లెట్ అంటారు దీన్ని.
హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి, మా ఆయన నేను కలిసి ఇంకా లంచ్ చేసినాం అనమాట. ఏం తినకుండా పోయినా నేను, కొంచెం టెస్ట్లు చేసుకునేది ఉండే. ఫుల్ ఆకలి అయ్యి బేచన్ బేచన్ అవుతుంది. ఆ టైంలో మా ఆయన నాకు ఆమ్లెట్ వేసి కేరింగ్ చూపించినప్పుడు, మనకు బాగాలేనప్పుడు నిజంగా హార్ట్ టచింగ్ అనిపిస్తుంది. మా ఆయన దొరకడం నిజంగా నాకు అదృష్టం అన్ ఎంతైనా. ఇంక ఇక్కడైతే నేను సాయంత్రము పిల్లలు వచ్చిన తర్వాత శనగపప్పు వడలేద్దామని దోశకు నానబెట్టినప్పుడే శనగపప్పు కూడా నానబెట్టాను. కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఎంత తిట్టినా ఏం చేసినా కానీ హస్బెండ్ మాత్రమే మనకు చివరి వరకు తోడుండేది. మమ్మీ డాడీ తర్వాత హస్బెండ్ మాత్రమే చివరి వరకు తోడుండేది, ఎవ్వరు తోడుండరు. దేవుని తర్వాత మమ్మీ డాడీ తర్వాత హస్బెండే అనమాట. కష్టమైన నష్టమైన ఇలా అయినా వా బాగా చూసుకుంటారు, కేరింగ్ చూపిస్తారు ఎట్లయినా కానీ. నిజానికైతే మా హస్బెండ్ అయితే నాకు దొరకడం అదృష్టం ఎంతైనా. నాకు అసలు చాలా హ్యాపీ.